Hi students, welcome to NMK Telugu online classes. ఈ వీడియోలో 5వ తారీఖుకి సంబంధించినటువంటి current affairs అయితే మీ ముందుకు తీసుకొచ్చా. దీని ముందు జస్ట్ 2 అవర్స్ ముందే మనకి 4వ తారీఖు సంబంధించిన current affairs కూడా పెట్టాను, ఒకసారి అది కూడా చూడండి. మళ్ళీ దీని తర్వాత వెంటనే 6వ తారీఖు current affairs కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఓకే చూడండి, ప్రధానంగా మనకి పేపర్లో వచ్చినటువంటి current affairs డిస్కస్ చేస్తున్నాం. మీకు రాబోయే ప్రతి ఎగ్జామ్స్లో కూడా current affairs అనేది చాలా కీలక పాత్ర అయితే పోషించబోతున్నాం. అర్థమవుతుందా? కాబట్టి ఖచ్చితంగా ఓ దగ్గర రాసుకోండి, లేదా మంత్ అయిపోయిన తర్వాత నేను ఈ పీడిఎఫ్ కూడా మీకు అందరికీ కూడా ఇస్తాను, అప్పుడైనా సరే పీడిఎఫ్ తీసుకోండి. ఓకే, అదేవిధంగా మే నెలకి సంబంధించినటువంటి పీడిఎఫ్ కనుక ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే చూడండి, 9951114455 నెంబర్కి 25 రూపాయలు కనుక ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి అది స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను చూసిన వెంటనే అయితే మీకు మే నెలకి సంబంధించినటువంటి current affairs అయితే ఫార్వర్డ్ చేస్తాను. ఆల్మోస్ట్ 30 పేజీల వరకు ఉన్నాయి. అదేవిధంగా ఐపీఎల్ గురించి పూర్తి వివరాలు ఉన్నాయి. మే నెలలో ఇంపార్టెంట్ డేస్, వాటి యొక్క ఇంపార్టెంట్ డేస్, వాటి యొక్క థీమ్స్ను కూడా మీకైతే చాలా క్లియర్గా అందించాను అనమాట. ఓకే, కాబట్టి మే నెలకి ఎవరికైనా కావాలంటే అది చేయండి. సరే చూడండి, లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఖచ్చితంగా వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మీరు లైక్ అయితే చేయట్లా. మీరు లైక్ చేస్తే నాకు కూడా మరిన్ని వీడియోస్ అయితే ఇంకా చేయాలనిపించింది అనమాట. ఓకే సరే చూడండి, 5 June 2024 first bit world environmental day అనమాట. వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే, ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఏ రోజున? చాలా ఇంపార్టెంట్. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఏ రోజు అంటే జూన్ 5వ తారీఖు అనమాట. ఇప్పుడు జూన్ 5వ తారీఖు. మరి 2024 పర్యావరణ దినోత్సవానికి ఒక థీమ్ కూడా ఉందన్నమాట, ల్యాండ్ రిస్టోరేషన్. చూడండి, land restoration, desertification and drought resilience అంటారు అనమాట. అదవుతుందా? Land restoration, desertification and drought resilience అనేది ఈ ఏడాది యొక్క థీమ్ అనమాట. ఈ డే మనకి చాలా ఎగ్జామ్స్లో చాలాసార్లు అడిగాడండి. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఏ రోజున అంటే జూన్ 5 అని చెప్తారు. నెక్స్ట్ దాని తర్వాత మెక్సికో దేశ తొలి మహిళా అధ్యక్షురాలిగా ఎవరు ఎన్నికయ్యారు? అదవుతుందా? మెక్సికో దేశ తొలి మహిళా అధ్యక్షురాలిగా ఎవరు ఎన్నికయ్యారు అంటే ఆమె పేరు చూడండి ఇక్కడ క్లాడియా అంటారు అనమాట. సింపుల్ గా క్లాడియా షేన్బామ్ అంటారు. పూర్తి పేరు అయితే క్లాడియా షేన్బామ్, సింపుల్ గా అయితే క్లాడియా అని గుర్తుపెట్టుకోండి. 200 ఏళ్ల దేశ చరిత్రలో, 200 ఏళ్ల దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా మహిళ గెలిచింది. ఏ దేశ చరిత్ర? మెక్సికో దేశ చరిత్ర. 200 ఏళ్ల సంవత్సరాలలో అంట మొదటిసారి ఒక మహిళ గెలిచింది. ఏమో ఏ పార్టీ నుంచి గెలిచింది అంటే మొరానా పార్టీ అంట. ఏ పార్టీ? మొరానా పార్టీ నుంచి గెలవడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత 3 చూడండి, ఫ్రెంచ్ ఓపెన్లో ఓడిపోయిన సెర్బియా దేశ కీలక ఆటగాడు లేదా దిగ్గజ ఆటగాడు ఎవరు? ఫ్రెంచ్ ఓపెన్లో ఓడిపోయిన సెర్బియా దేశ ఆటగాడు ఎవరు అంటే నోవాక్ జకోవిచ్ అంటారు అనమాట. ఎవరు? నోవాక్ జోకోవిచ్.
ఈయన నోవాక్ జోకోవిచ్ ఏ దేశం? సెర్బియా దేశం. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నోవాక్ జోకోవిచ్ రికార్డు స్థాయిలో 24 గ్రాండ్ స్లామ్స్ అయితే గెలుచుకున్నాడు. 24 గ్రాండ్ స్లామ్ గెలుచుకున్న ఆయన కనీసం సెమీస్లో అడుగు పెట్టకుండా ఇంటి దారి అయితే పెట్టాడు. మొన్న రఫేల్ నాదల్ చెప్పా, ఆయన అయితే దారుణంగా మొదటి రౌండ్లోనే వచ్చేసాడు అనమాట. రఫేల్ నాదల్ ఈయనన్నా ఒక 3 రౌండ్లు వెళ్ళాడు. 3 రౌండ్ల తర్వాత నోవాక్ జోకోవిచ్ ఓడిపోయాడు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 2024 ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అధిక సీట్లు గెలుచుకున్న పార్టీ ఏంటి? మనందరికీ తెలిసిందేనమాట. 2024 ఏసీ శాసనసభలో అధిక సీట్లు గెలుచుకున్న పార్టీ ఏది అంటే టీడీపీ అనమాట. అసలు ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎమ్మెల్యే స్థానాలు, శాసనసభ స్థానాల సంఖ్య ఎంత అంటే 175 అంటారు. గుర్తుపెట్టుకోండి, ఎంత? 175. దాంట్లో అధిక స్థానాలు ఎవరు గెలుచుకున్నారు? టీడీపీ అనమాట. చూడండి, టీడీపీ అనేది 135 స్థానాలు, జేఎస్పీ అంటే జనసేన పార్టీ వచ్చి 21 స్థానాలు, బీజేపీ భారతీయ జనతా పార్టీ 8 స్థానాలు, వైసీపీ పార్టీ వచ్చేటప్పటికి 11 స్థానాలు గెలుచుకుంది. అయితే మనకి ఇక్కడ ఒక కూటమిగా పాల్గొన్నారనమాట. TDP plus JSP plus BJP ఈ మూడు కూడా ఒక కూటమిగా పోటీ చేసి 135, 21, 8 స్థానాలు గెలుచుకున్నాయి. వైసీపీకి కేవలం 11 స్థానాలకి మాత్రమే పరిమితం అయ్యింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు స్థానాల సంఖ్య అంటే లోక్సభ స్థానాల సంఖ్య ఎంత అంటే 25. ఈ 25లో మళ్ళా TDP 16, Janasena party 2, BJP party 3 అయితే గెలుచుకున్నాయి. వైసీపీ పార్టీ 4 ఏది లోక్సభ స్థానాలను అయితే గెలుచుకుందన్నమాట. ఓకే, ఆంధ్రప్రదేశ్ శాసనసభకు సంబంధించి. నెక్స్ట్ పార్లమెంటులో మొత్తం లోక్సభ స్థానాల సంఖ్య ఎంత? ఇది ఇంపార్టెంట్ అనమాట. పార్లమెంట్లో మొత్తం లోక్సభ స్థానాల సంఖ్య ఎంత అంటే మనం ఏం చెప్పుకోవచ్చు? 543 చెప్పుకోవచ్చు. ఏంటిది? 543. అదేవిధంగా దీంట్లో ఎన్డీఏ కూటమి ఎన్ని సీట్లు గెలుచుకుంది అంటే మొత్తం 93 సీట్లు, 293 సీట్లు గెలుచుకుంది అనమాట ఎన్డీఏ కూటమి. దీంట్లో సొంతగా బీజేపీ ఎన్ని గెలుచుకుంది అంటే 240. చూడండి, ఎన్డీఏ కూటమిలో బీజేపీతో పాటు ఇప్పుడు టీడీపీ కానీ ఇలాంటి పార్టీలు చాలా ఉన్నాయన్నమాట, జనసేన పార్టీ కానీ ఇలా. కేవలం బీజేపీ అయితే 240 గెలుచుకుంది. ఎన్డీఏ కూటమి తీసుకున్నట్లయితే 293 గెలుచుకుంది. అదే ఇండియా కూటమి తీసుకున్నట్లయితే 234 సీట్లు గెలుచుకుంది. అదే కాంగ్రెస్ సొంతగా అయితే 99, ఇతరులు అయితే 16 మంది గెలుచుకోవడం జరిగింది. కాబట్టి ఇండియా కూటమికే ఎక్కువ వచ్చినాయి అన్నమాట, 293. మన గవర్నమెంట్ ఫామ్ చేయాలి, దేశంలో గవర్నమెంట్ ఫామ్ చేయాలి అంటే 272 సీట్లు రావాలన్నమాట. వీళ్ళకి 293 వచ్చినాయి కాబట్టి ఎటువంటి భయం అయితే ఇంకా లేదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత 6, రాజీనామా చేసిన టీటీడీ చైర్మన్ ఎవరు? టీటీడీ అంటే మనకి ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం అంటారు. రాజీనామా చేసిన టీటీడీ చైర్మన్ ఎవరు అంటే భూమన కరుణాకర్ రెడ్డి అంటారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా అయితే రాజీనామా చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది కాబట్టి చాలా మంది రాజీనామాలు అయితే చేస్తారు, గుర్తుపెట్టుకోండి. దాంట్లో ఎవరు ఇప్పుడు మనకి ఈ భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఒకళ్ళు అనమాట. నెక్స్ట్ రాజీనామా చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అడ్వకేట్ జనరల్ ఎవరు? దేశంలో అయితే అటార్నీ జనరల్ ఉంటాడు, రాష్ట్రంలో అయితే అడ్వకేట్ జనరల్ ఉంటాడు. రాజీనామా చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అడ్వకేట్ జనరల్ ఎవరు అంటే ఆయన పేరు సుబ్రహ్మణ్యం శ్రీరామ్ అంటారు. ఏం పేరు? సుబ్రహ్మణ్యం శ్రీరామ్ అంటారు.
నెక్స్ట్, రాజీనామా చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ఎవరు? రాజీనామా చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ఎవరు అంటే ఆయన పేరు హేమచంద్రారెడ్డి అంటారు. ఎవరు? హేమచంద్రారెడ్డి. నెక్స్ట్, ఒరిస్సా రాష్ట్రంలో మొత్తం లోక్సభ స్థానాల సంఖ్య ఎంత అంటే 21. చూడండి, ఒరిస్సా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మాదిరి లోక్సభకు ఎన్నికలు జరిగినాయి, రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు అయితే జరిగినాయి. మన ఆంధ్రాలో కూడా అంతే కదా, ఏం చేయాలి, ఒకేసారి మనకి ఇక్కడ ఆ లోక్సభకి శాసనసభకి జరిగింది. అదే మన తెలంగాణలో అయితే, మన తెలంగాణలో ఎలా జరిగినాయి? కేవలం ఏంటిది లోక్సభకే జరిగినాయి. మొన్న డిసెంబర్లో అక్కడ ఏమైపోయినాయి మనకి? శాసనసభకి అయిపోయినాయి. సో మన తెలంగాణలో ఇప్పుడు కేవలం లోక్సభకు మాత్రమే జరిగినాయి, గుర్తుపెట్టుకోండి. ఒరిస్సా రాష్ట్రంలో మొత్తం ఎంత? 21. ఒరిస్సాలోని 21 లోక్సభ స్థానాలకు గాను బీజేపీ 20, కాంగ్రెస్ 1 గెలుచుకున్నారు. చూడండి, చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒరిస్సాలో 21 లోక్సభ స్థానాలు ఉంటే దాంట్లో బీజేపీ 20, కాంగ్రెస్ 1 అయితే గెలుచుకున్నారు. ఒరిస్సాలో శాసనసభ స్థానాల సంఖ్య ఎంత అంటే 147. ఒరిస్సాలో శాసనసభ స్థానాల సంఖ్య ఎంత? 147. ఈ 147 స్థానాలకు గాను బీజేపీ 78 చోట్ల, బిజు జనతాదళ్ పార్టీ 51 చోట్ల, కాంగ్రెస్ 14 చోట్ల విజయం సాధించింది. మనకి అక్కడ ముఖ్యమంత్రి ఎవరు? మనకి నవీన్ పట్నాయక్ అంటారు కదా, ఆయన నవీన్ పట్నాయక్ బిజు జనతాదళ్ పార్టీ అనమాట. అంటే ఒరిస్సా రాష్ట్రంలో అధికార పార్టీ ఓడిపోయింది. అధికార పార్టీ ఓడిపోయి ఎవరు గెలిచారు? బీజేపీ. అంటే ఒరిస్సాలో బీజేపీ గవర్నమెంట్ అనేది ఇప్పుడు ఫామ్ అయింది. 78 చోట్ల గెలిచిందంట. కాంగ్రెస్ 14 చోట్ల, బిజు జనతాదళ్ పార్టీ వచ్చేటప్పటికి 51 చోట్ల అయితే గెలిచింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 10, ఖలిస్తాన్ ఏర్పాటువాది వారిస్ పంజాబ్ they అనమాట. ఇది ఒక సంస్థలాగా అనమాట. ఖలిస్తాన్ ఏర్పాటువాది వారిస్ పంజాబ్ they chief అనమాట. దీనికి చీఫ్ అయినా ఎవరు జైలు నుండి పోటీ చేసి గెలుపొందారు? చూడండి, జైల్లో ఉన్నాడు అనమాట. ఆయన జైలు నుండి పోటీ చేసి గెలుపొందాడు. ఆయన పేరేం పేరు అంటే అమృత్ పాల్ సింగ్ అంటారు అనమాట. ఏం పేరు? అమృత్ పాల్ సింగ్ అని అయితే పిలుస్తారు, గుర్తుపెట్టు. నెక్స్ట్, అద్భుతమైన నీలి చీమలను చూడండి, నీలి చీమలు అనమాట. నీలి కలర్లో, బ్లూ కలర్లో ఉండే చీమలు అనమాట. అద్భుతమైన నీలి చీమలను పరిశోధకులు ఎక్కడ కనుగొన్నారు? ఎక్కడ కనుగొన్నారు అంటే సియాంగ్ లోయ అంటారు. సియాంగ్ లోయ. సియాంగ్ లోయ అనేది ఏ రాష్ట్రం అంటే మళ్ళా అరుణాచల ప్రదేశ్. ఎక్కడ? అరుణాచల ప్రదేశ్లో కనుగొన్నారు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో నోటాకు పోలైన ఓట్లు ఎన్ని? నోటా అంటాం అనమాట. NOTA, నోటా అంటే నన్ ఆఫ్ the above అని అర్థం అనమాట. మైన ఎవరికి కాదు అని అర్థం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో నోటాకి పోలైన ఓట్లు ఎన్ని అంటే 3,69,285 ఓట్లు అనమాట. 3,69,285 అంటే 1.09% అయితే పోలయ్యాయి. నెక్స్ట్, తెలంగాణలో మొత్తం లోక్సభ స్థానాల సంఖ్య ఎంత అంటే 17 అనమాట. చూడండి, తెలంగాణలో మొత్తం లోక్సభ స్థానాల సంఖ్య ఎంత? 17గా మనం చెప్పుకోవచ్చు. ఈ 17లో కాంగ్రెస్ 8, బీజేపీ 8, ఎంఐఎం అంటారు అనమాట. అదవుతుందా? ఎంఐఎం పార్టీ ఒక స్థానాలలో విజయం అయితే సాధించాయి. గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ 8, బీజేపీ 8, ఎంఐఎం 1 స్థానంలో అయితే విజయం సాధించాయి. నెక్స్ట్, దాని తర్వాత చూడండి 14, బెటర్ న్యూట్రిషన్. ఏంటిది? Better nutrition. Better న్యూట్రిషన్కు బ్రాండ్కు ప్రచారకర్తగా ఎవరు నియమితులయ్యారు? బెటర్ న్యూట్రిషన్ బ్రాండ్కు ప్రచారకర్తగా ఎవరు నియమితులయ్యారు అంటే పివి సింధు అనమాట. ఇంతకు ముందు వీడియోలో పివి సింధు గురించి కూడా ఒక బిట్ అయితే చెప్పాను అనమాట. ఏంటిది అది? మనకి పొగాకు నియంత్రణ, అదొక పొగాకు నియంత్రణ, టొబాకో కంట్రోల్కి బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఎవరు నియమితులయ్యారు అంటే పివి సింధునే. ఇక్కడ బెటర్ న్యూట్రిషన్ కూడా ఎవరు అంటే పివి సింధు. నెక్స్ట్ 2024 లోక్సభ ఎన్నికల్లో ఏ జాతీయ పార్టీకి అత్యధిక శాతం ఓట్లు నమోదయ్యాయి? అదవుతుందా? ఏ పార్టీకి అత్యధిక శాతం ఓట్లు నమోదయ్యాయి అంటే బీజేపీ పార్టీకి అనమాట. 36.56% ఓట్లు అయితే నమోదయ్యాయి. దాని తర్వాత ప్లేస్లో ఐఎన్సి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనమాట, 21.19%. దాని తర్వాత వచ్చేప్పటికి ఎస్పీ పార్టీ, ఎస్పీ అంటే సమాజ్వాద్ పార్టీ అంటారు, 4.58% అయితే ఓట్లు నమోదయ్యాయి. నెక్స్ట్ ఏఐతో రూపొందించిన రోబో టీచర్ అనమాట. ఏఐతో రూపొందించిన రోబో టీచర్, దాని పేరు ఐరిస్ అనమాట. ఏంటిది? ఐరిస్. ఏ రాష్ట్రంలో అడుగుపెట్టింది అంటే అస్సోం రాష్ట్రంలో. ఏ రాష్ట్రంలో? అస్సోం. ఈ ఐరిస్ గురించి మే నెల కరెంట్ అఫైర్స్లో ఆల్రెడీ నేను డిస్కస్ చేశాను అనమాట. ఎవరైనా పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళు ఉంటే దాంట్లో దీని మ్యాటర్ కూడా అక్కడైతే ఉంటుంది, అక్కడ చదువుకోండి. ఓకే, ఐరిస్ ఏ రాష్ట్రంలో అడుగుపెట్టింది అంటే అస్సోం రాష్ట్రంలో అయితే అడుగుపెట్టింది అనమాట. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, గువాహతి అంటారు. గౌహతి అంటాం కదా మనం, దాన్నే గువాహతి అని కూడా అంటారు. గౌహతిలోని ఒక ప్రైవేట్ స్కూల్ తరగతిలో ఇది బోధన చేస్తుంది ఐరిస్ అనమాట. అస్సోంలోని గౌహతిలోని ఒక ప్రైవేట్ స్కూల్ తరగతిలో ఇది బోధన చేస్తుంది. అదేవిధంగా నీతి ఆయోగ్ ప్రారంభించిన అటల్ టింకరింగ్ ల్యాబ్ అంటారు. అటల్ టింకరింగ్ ల్యాబ్ ప్రాజెక్ట్ కింద దీనిని తయారు చేశారు. అదవుతుందా? నీతి ఆయోగ్ ప్రారంభించిన అటల్ టింకరింగ్ ల్యాబ్ ప్రాజెక్ట్ కింద దీనిని అయితే తయారు చేశారు. దేనిని? ఐరిస్ అయితే తయారు చేశారు. నెక్స్ట్ 17, 5వ తారీఖు సంబంధించి లాస్ట్ బిట్ అనమాట. చూడండి, భారత జట్టుకు ఎన్నికైన తొలి అస్సాం మహిళా క్రికెటర్ ఎవరు? ఇంపార్టెంట్ అనమాట. భారత జట్టుకు ఎన్నికైన తొలి అస్సాం మహిళా క్రికెటర్ ఎవరు అంటే ఉమా చేత్రి అంటారు. ఆమె పేరేం పేరు? ఉమా చేత్రి అంటారు అనమాట. ఇది కూడా పెట్టుకోండి. ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకి 5వ తారీఖుకి సంబంధించినటువంటి current affairs అనమాట. 6వ తారీఖుకి సంబంధించినటువంటి current affairs కూడా రాసేసాను ఆల్రెడీ. ఇంతకు ముందు 4వ తారీఖు పెట్టాను, ఇది 5వ తారీఖు current affairs. నెక్స్ట్ వెంటనే 6వ తారీఖు సంబంధించిన current affairs కూడా పోస్ట్ అయితే చేస్తాను. చక్కగా ఒక బుక్ పెట్టుకొని నేను రాసుకున్నట్టు నీట్గా రాసుకోండి. లేదు రాసుకోలేను అనుకుంటే మంత్ చివర దీని అన్నింటినీ కూడా పీడిఎఫ్ తయారు చేస్తున్నాను అనమాట. తయారు చేస్తున్నాను అంటే టైపింగ్ చేసేస్తున్నాను కాబట్టి నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లోనే దీనికి సంబంధించిన పీడిఎఫ్ను కూడా మీకు అయితే అందజేస్తాను. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో 6వ తారీఖు దాంతో కలుసుకుందాం. ఎవరైనా చివరి వరకు కూడా చూసినట్లయితే మర్చిపోకుండా ఒకసారి లైక్ అయితే చేయండి. Okay, thank you.